మన ATHMEEYA GODAVARI సభ్యులందరికీ కూడా గురు పౌర్ణమి శుభాకాంక్షలు. అందరూ కూడా ఈ సందర్భంగా మంచి జ్ఞానం పొంది ఆ స్వామి అనుగ్రహం వల్ల, గురు కటాక్షం వల్ల సకల శుభాలు పొందుతారని ఆశిస్తున్నాం, కోరుకుంటున్నాం. మన గ్రామంలో జరిగేటువంటి మహారుద్రయాగానికి సంబంధించిన ఏర్పాట్లు చాలా వేగంగా పూర్తయినాయి, పూర్తవుతున్నాయి. ఆ సందర్భంగా ఇప్పుడు మనకి అనేక మంది కార్యకర్తలు చక్కగా ఈ కార్యక్రమ ఏర్పాట్లలో స్వచ్ఛందంగా పాల్గొన్నారు, ఆనందంగా పాల్గొన్నారు. ఇప్పుడు దండలు కడుతున్నారు ఇక్కడ. ఇవన్నీ కూడా యాగశాల అలంకారం కోసం వాడబడుతుంది. ఈ యాగం రేపు పొద్దున్న ఉదయం ఎనిమిది గంటల పది నిమిషాలు ప్రారంభమవుతుంది. ఈ యాగం సంకల్పంలో ముందు గ్రామ ప్రదక్షిణ ఉంటుంది. తదుపరి యాగదాతలు భక్తులు యాగశాల ప్రవేశం చేస్తారు. తదుపరి గణపతి పూజ, యాగ సంకల్పం ఇవన్నీ ఏర్పాటు చేయబడతాయి, జరుగుతాయి. తదుపరి గోపూజ, సకల దేవతావాహనలు ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. రేపు సాయంకాలం అగ్నిమథనము, రుద్రహోమము, కళ్యాణం జరుగుతుంది. ఎల్లుండి నుంచి ప్రతిరోజు కూడా ఉదయం తొమ్మిది గంటలకల్లా పరమేశ్వర రామేశ్వర స్వామి వారికి రుద్రాభిషేకములు, అదేవిధంగా ఇక్కడ రుద్రపారాయణ, మహారుద్రపారాయణలు, చండీ పారాయణలు, వేదపారాయణలు, భక్తుల కుంకు కోడి కుంకుమ పూజలు. తర్వాత సాయంకాలం నాలుగు గంటల నుంచి రుద్రహోమం, చండీ హోమం, కామ్యహోమం, నవగ్రహ నక్షత్ర హోమం, తదుపరి కళ్యాణం వైభవం జరుగుతుంది. ఇలా ప్రతిరోజు కూడా కార్యక్రమం జరుగుతూ ఉంటాయి. ఇలాంటి కార్యక్రమం ఎంతో అదృష్టం ఉంటే కానీ చేసుకోలేము మనం, మన వల్ల కాదు. కాబట్టి భక్తులందరూ కూడా ఈ యజ్ఞంలో పాల్గొని యజ్ఞ ఫలాన్ని పొందవలసి విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ యజ్ఞం వల్ల మహాజ్ఞానము, ఆర్థిక పరిపుష్టి, మన సంసారాలు అన్ని సక్రమంగా ఆనందంగా ఉండేలాగా, మన పిల్లలు విద్యావంతులు బుద్ధివంతులు అయ్యేలాగా, మన మన పిల్లలకి సకాల వివాహం అయ్యేలాగా, మన పిల్లలకి సకల విద్యాబుద్ధులు వచ్చేలాగా, అదేవిధంగా వారికి ఉన్నత ఉద్యోగాలు లభించేలాగా, అనేక రకాలుగా ఆర్థిక సమస్యలు తీరేలాగా, సకల దోషాలు తొలగేలాగా ఈ కార్యక్రమం జరుగుతుంది. ఇందులో గోత్రనామాలు రాయించుకున్న భక్తులు కమిటీ వారి యాగశాల దగ్గర నమోదు చేస్తున్న గోత్రనామాల్ని ప్రతి ఒక్కరు కూడా నమోదు చేయించుకోండి. అదేవిధంగా యజ్ఞంలో భాగస్వాములు కండి, యజ్ఞఫలం యజ్ఞఫలాన్ని పొందండి. నేను విజ్ఞప్తి చేసేది అదే. కాబట్టి చాలామందికి గోత్రనామాలు ఎక్కడ రాస్తున్నారో తెలియదని సమయ సందేహంలో ఉన్నారు. వారందరికీ కూడా కమిటీ వారి యాగశాల దగ్గర రాస్తున్నారు. కాబట్టి అందరూ కూడా ఈ యాగశాల దగ్గరికి వచ్చి మేము మీ గోత్రనామాలు రాసుకుని ఈ యజ్ఞంలో భాగస్వాములు అయ్యి యజ్ఞఫలం పొందాలని కోరుకుంటున్నాము. అశ్రద్ధ చేయవద్దు, ఎందుకంటే మన కార్యక్రమం మన గ్రామం పుట్టాక ఇదే మొదటిసారి జరుగుతుంది. మళ్ళీ తర్వాత అనేది ఈశ్వరేచ్ఛ మనం చెప్పలేం. ఉన్న అవకాశాన్ని మనం వినియోగించుకోవాలి, తర్వాత కారణం మనం చెప్పలేం. కాబట్టి అందరూ కూడా ఈ సభకు వినియోగించుకోవాలని ఆశిస్తున్నాం. ఈ రకంగా మన భక్తులందరూ కూడా, మన కార్యకర్తలందరూ కూడా ఇలాగా పూలమాలికలు, అదేవిధంగా ఇక్కడ స్టేజీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. దానికి సంబంధించిన ఏర్పాట్లు, శాలలో హోమకుండాలు, అలంకరణలు అనేవి జరుగుతున్నాయి. కాబట్టి అంతా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని యజ్ఞఫలం పొందవలసి విజ్ఞప్తి చేస్తున్నాం. యాగవేదిక, కళ్యాణ వేదిక. ఆ వేదిక మీద రోజు కళ్యాణం జరుగుతాయి. ఉదయం అక్కడే వేదపారాయణ జరుగుతుంది. ఈ వేదిక దగ్గరే భక్తులందరూ కూడా కొడుకు కోడి కుంకుమ పూజ చేసుకుంటారు. ఇక్కడ వేదపారాయణ, కుంకుమ పూజలు, కళ్యాణాలు ఇవన్నీ ఇక్కడ జరుగుతాయి. ఈ వేదిక నిర్మాణం ఈ రకంగా జరిగింది. అదేవిధంగా శాల నిర్మాణం ఒక జరుగుతుంది. అక్కడ సులభములు అంటే కుండములు అక్కడ నిర్మిస్తున్నారు. యాగశాల నిర్మాణం జరుగుతుంది. యాగశాలలో రుద్రకుండాలు మూడు, చండీకుండం ఒకటి, ఆచార్యకుండం ఒకటి, మొత్తం పంచకుండాత్మక యజ్ఞం జరుగుతుంది. ఇక్కడ శాల నిర్మాణం ఈ రకంగా జరుగుతుంది. చక్కగా మన కార్యకర్తలు అందరూ కూడా ఈ రకంగా హోమగుండాలు నిర్మిస్తున్నారు. అది వేది ప్రధాన వేదిక. అది ప్రధాన వేదిక. ఆ వేదిక దీన్ని సర్వతోభద్ర మంటపం అంటారు. దానికి నాలుగు పక్కల నాలుగు హోమగుండాలు ఉన్నాయి. ఈ కుండాన్ని చండీ యోనిగుండం అంటారు. ఇక్కడ చండీ అమ్మవారికి, దుర్గా అమ్మవారికి చండీ హోమం జరగబడుతుంది. అదేవిధంగా ఇది ప్రధాన వేదిక. ఇక్కడ సర్వతోభద్ర మంటపం మీద పార్వతీ పరమేశ్వరులు ఆవాహం ఆవాహన చేస్తారు. వీరిని సకల దేవత ఇక్కడ ఆవాహన చేస్తారు. అదేవిధంగా అది రుద్రకొండం. అది ఈ రకంగా రుద్రకొండాలు, బ్రహ్మకొండం, రుద్రకొండాలు మూడు కొండాలు ఉన్నాయి. ఈ మూడు కొండాల్లోనూ రుద్రహోమం, అదేవిధంగా కామ్య హోమాలు జరపబడతాయి. లక్ష్మీ గణపతి, నవగ్రహ నక్షత్ర హోమాలు, పుత్రకామేష్టి, అదేవిధంగా సుబ్రహ్మణ్య హోమము, సరస్వతి హోమం జరపబడితే కొండాల్లో. దీన్ని ఆచార్య కుండం అంటారు. దీన్ని బిందుకుండము లేదా ఆచార్య కుండం అంటారు. ఇక్కడ ఈ ఆచార్య కుండంలో ఈ యజ్ఞానికి ఆచార్యులు ఇక్కడ హవనం చేస్తారు. ఇక వేదికలు ఉన్నాయి. ఇదో వేదిక. దీన్ని వాస్తు మండపము, నవగ్రహ నక్షత్ర మండపము, యోగిని మండపము, అదేవిధంగా వా క్షేత్రపాలక మండపం అని నాలుగు మండపాలను పిలుస్తారు. ఈ నాలుగు మండపాల మీద క్షేత్రపాలకుడు, యోగినుడు, నవగ్రహాలు, వాస్తు పురుషులు ఈ మండపాల మీద ఆవాహన చేస్తాం. ఇవి నాలుగు మండపాలు నాలుగు మూలల్లో ఉంటాయి. ఈ రకంగా యాగశాల నిర్మాణం రకం జరిగింది. విశాలంగా యాగశాల నిర్మాణం జరిగింది. ఈ యాగశాలతో ఇది సాయంకాలం మొత్తం పూర్తవుతుంది. ఈ రకంగా కార్యక్రమం జరుగుతున్నాయి. కాబట్టి ఇలాంటి మహాయజ్ఞంలో మనం పాల్గొలేకపోతే జన్మ వ్యర్థమైపోతుంది. కాబట్టి అందరూ కూడా వచ్చి స్వచ్ఛందంగా మీ గోత్రంలో అక్కడ రాయించుకుని యజ్ఞంలో పాల్గొని పరమేశ్వర అనుగ్రహానికి పాత్రగా విజ్ఞప్తి చేస్తున్నాం. కాబట్టి అందరూ కూడా యజ్ఞం రావాల్సిందిగా, యజ్ఞ భాగస్వామి కావాల్సిందిగా మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాం. మీ గోత్రముల కమిటీ వారికి నమోదు చేస్తున్నారు, నమోదు చేయించుకోవాల్సిన విజ్ఞప్తి చేస్తున్నాం.
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.